అందరికీ నమస్కారం. భాగవత వచన పఠనానికి స్వాగతం. ముందుగా వ్యాస మహర్షి గురించి తెలుసుకుని ఆ తర్వాత నారదోపదేశం గురించి చెప్పుకుందాం. శ్రీ వైష్ణవ క్షేత్రమైన నైమిశారణ్యంలో ఒకప్పుడు శౌనకుడు మొదలగు మహామునులు దీర్ఘసత్రం అనే యాగాన్ని నిర్వహించారు. ఆ మహాయాగాన్ని దర్శించటానికి సూతుడు వచ్చాడు. సూతుడి పేరు ఉగ్రశ్రవసుడు, రోమహర్షుడి కుమారుడు. ఆ పుణ్యాత్ముడు వినని పురాణం లేదు, చూడని స్థలం లేదు, అర్థం చేసుకోని ధర్మ సూక్ష్మం లేదు. ఒకరోజు శౌనకాది మునులందరూ సూతుడి చుట్టూ చేరి వినయంగా నమస్కరించి, మహానుభావ, మీ రాకతో వైష్ణవ క్షేత్రమైన ఈ నైమిశారణ్యం పరమ పవిత్రమైంది. ఆ భగవంతుడి లీలా విశేషాలను తెలియజేసి మమ్మల్ని కృతార్థులను చెయ్యండి అని ప్రార్థించాడు. అందుకు సూతుడు, మహానుభావులారా, శ్రీహరి పాద పద్మాల మీద మీ మనసులు లగ్నమై ఉన్నాయి. మీకన్నా ధన్యులెవరు? మీ అందరి సమక్షంలో హరికీర్తనం చేసే అవకాశం కలగటం నా భాగ్య విశేషంగా భావిస్తున్నాను. సకల పురాణాలను మహాజ్ఞాని అయిన వ్యాసభట్టారకులు రచించారు. కృష్ణమూలమైనటువంటి శ్రీ మహాభాగవత కల్పవృక్షం కూడా ఆ మహాకవి కృతమే. వ్యాసమహర్షి కారణజన్ముడు. వశిష్ఠ మహాముని మనవడైన పరాశరుడికి మత్స్యగంధికి సద్యోగర్భంగా పుట్టుకతోనే జ్ఞాని అయిన వ్యాసుడు జన్మించాడు. యమునా ద్వీపంలో పుట్టటం వల్ల వ్యాసుడికి కృష్ణద్వైపాయనుడనే పేరు కలిగింది. కపిల జడలతో, దండ కమండలాలతో, జింక చర్మం వస్త్రాలుగా ధరించిన వ్యాసుడు తల్లి అయిన మత్స్యగంధికి ప్రణామం చేసి, అమ్మా, నాతో నీకు అవసరం ఏర్పడినప్పుడు నన్ను తలుచుకున్న వెంటనే నీ ముందొచ్చి వాలుతాను, అంతవరకు సెలవు అని ఆమె ఆశీర్వాదాలు అందుకుని తపోభూముల వైపు సాగిపోయాడు. ఎన్నో ఏళ్లపాటు వ్యాసుడు తపస్సు కొనసాగింది. తపస్సిద్ధితో వ్యాసుడికి కాలజ్ఞానం లభించింది. భూత వర్తమాన భవిష్యత్ కాలాలు అతడి జ్ఞాన నేత్రానికి దర్శనమిచ్చాయి. మానవ మేధస్సుకు అతీతమైన కాలగమనం తనకు బోధపడగానే వ్యాసుడికి కర్తవ్యం కూడా స్ఫురించింది. యుగధర్మాలకు భూమి లోబడి ఉంటుందని, మానవ భౌతిక శరీరాలు పరిణామానికి గురి అవుతాయని, కాలం గడిచే కొలది మానవులలో శక్తి తగ్గి ధైర్యం సన్నబారి ఆయుష్షు ప్రజ్ఞలు బలహీనమవుతాయని దివ్య దృష్టితో గ్రహించాడు.
ధర్మం కుంటుపడకుండా నడవాలంటే వర్ణాశ్రమ ధర్మాలు కొనసాగాలని, యజ్ఞయాగాదుల మీద మానవులకు గౌరవం నిలవాలని, కేవలం ప్రబోధం చేత ధర్మం అనుష్ఠింపబడదని ఊహించి సర్వదర్శనుడైన వ్యాసుడు విధి నియమాలను ఏర్పరిచాడు. ఏది ఉచితమో ఏది కాదో నిర్దేశించాడు. సర్వమానవ కళ్యాణానికి ఏకపథంగా ఉన్న ఏకవేదాన్ని నాలుగు విభాగాలుగా విభజించాడు. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇతిహాస పురాణాలనన్నిటినీ వ్యాసుడు పంచమ వేదంగా పేర్కొన్నాడు.